ఏ పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటారా? పుష్ప అంటే ఫైర్. నీ అవ్వ తగ్గేదలా. అట్టాగే మన ఫైర్ లాగానే ఎట్ Viral News అని ఒక ఛానల్ అద్భుతంగా ఉన్నదప్ప. మచ్చగాడు చెప్తే చూసినాలే, అందులో కార్టూన్స్ అన్నీ కూడా కలిపా మంచిగా చేస్తూ ఉన్నారు, స్టోరీలు అవన్నీ వేస్తూ ఉండరా, చాలా బాగున్నాయప్ప. మచ్చగా నేను కలిసి చూసినాము, మేము సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాం అప్ప, మీరు కూడా చేసుకోండి. పుష్ప గారు చెప్తున్నాడు కదా, ఎట్ వైరల్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎట్ Viral News ప్రేక్షకులందరికీ happy new year, Kanuma Sankranti Bhogi శుభాకాంక్షలు కూడా చెప్తున్నాడు ఈ పుష్పరాజ్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.
కమ్మని కలలకు ఆహ్వానం, చక్కని చెలిమికి శ్రీకారం. Happy new year, happy new year. నమస్కారం ఎట్ Viral News ప్రేక్షక మహాశయులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసి ఇంత విజయానికి కారకులైనటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు మీ చుట్టాలతో, బంధువులతో, స్నేహితులతో అందరితో ఎట్ వైరల్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయించండి. నేను కూడా మా సుక్కు సుకన్యలతో చేయిస్తాను. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
ఈ రోజున ఎట్ Viral News ప్రేక్షకులందరికీ అర్థం కాలేదా? Happy new year, అదే ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మరి 2025 మీ జీవితాల్లో వెలుగు నింపాలని, అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన మన పాప పండుగ అదే భోగి, సంక్రాంతి, అది మొదలు కాక కక్క కక్క కనుమ పండుగ శుభాకాంక్షలు. వెంట నేను మీ బొత్స సత్యనారాయణ. ఎట్ Viral News సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుడివాడ గుమ్మరో గుమ్మ గుమ్మ గుందిరో ముడేసిని పడేసుకోనా. ఎట్ Viral News ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరు ఈ ఛానల్లో వచ్చేటువంటి ప్రోగ్రామ్స్ అన్నిటినీ కూడా బంపర్ హిట్ చేసి మీరు మంచి సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే ప్రేక్షకులందరూ కూడా మన ఛానల్ ఎట్ వైరల్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ కూడా thanks చెప్తున్నా నేను.
మరొకసారి అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మన భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. మా గుడివాడలో అదిరిపోతాయి ఎడ్ల పందాలు అవి ఇవి చేస్తున్నాం. అందుకే మరొకసారి ఎట్ Viral News ప్రేక్షకులందరికీ happy new year.
ఎత్తి కొడితే ఏట్లో పడతారు, సిరిసిమ్మ అయిపోద్ది, బ్యాక్ బెండ్ అయిపోద్ది. వాసివాడి తస్సదీయ చికినీ పట్టిన టేకు చెక్కలాగా భలే అడ్రంగా ఉన్నావు. ఏటి పాపలే ఏటి సంగతి? <laughs> నేను మీ అక్కినేని నాగార్జున మాట్లాడుతున్నాను. ఎట్ Viral News ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్ Viral News ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉంటాను, నేను మీ నాగార్జున.
నాకు యాక్చువల్గా ఈ happy new year చెప్పడం అంటే నాకు చాలా పరమ చిరాకు యా. కానీ at viral news AT@VIRALNEWS at viral news అనే ఛానల్లో అద్భుతమైన కార్టూన్ ప్రోగ్రామ్స్, కామెడీ ప్రోగ్రామ్స్ నేను చూసి ఇంప్రెస్ అయ్యాను. కాబట్టి ఎట్ Viral News ప్రేక్షకుల కొరకు నేను వచ్చి ఈరోజు చెప్తున్నాను యా. మీ అందరికీ happy new year, ఎంజాయ్ చేసుకోండి, పండుగ చేసుకోండి. అలాగే భోగి, సంక్రాంతి, కనుమ పండగ శుభాకాంక్షలు. కక్క మొక్క బాగా తినండి. అందరితో ఎట్ వైరల్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయించుకోవడం మర్చిపోకండి యా.